రైతులకు రైతుబంధు రుణమాఫీ,కౌలు రైతులకు పదిహేను వేల బాకీ, రైతు కూలీలకు పన్నెండు వేలు, ఆటో అన్నలకు దాదాపు ఇరవై నాలుగు వేల బాకీ, మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల, పెళ్ళైన ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ, వృద్ధులకు నెలకు నాలుగు వేలు, చదువుకునే విద్యార్థులకు స్కూటీలు, అన్ని రకాల వరికి క్వింటాకు ఐదు వందల బోనస్ బాకీ, చాలా మందికి గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్, పేదలకు ఇందిరమ్మ ఇండ్లు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలం, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు బాకీ. ఇలా తెలంగాణలోని నాలుగు కోట్ల మంది ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పడిన బాకీని ఇంటింటికి తెలుపుతాం, మా మీద కేసులు పెట్టినా భయపడమని కేటీఆర్ అన్నారు.
ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ, మా పేద అవ్వలు తాతలకు నెలకు నాలుగు వేలు బాకీ, చదువుకునే విద్యార్థుల విద్యార్థినులకు స్కూటీలు బాకీ, అట్లాగే అన్ని రకాల వరికి ఐదు వందల రూపాయల బోనస్ బాకీ, అందరికీ అందలేదు రెండు వందల యూనిట్ల గృహజ్యోతి చాలామందికి బాకీ, పేదలకు ఇస్తామన్న ఇందిరమ్మ ఇల్లు బాకీ, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు అడుగుల స్థలం బాకీ, అట్లాగే యువతకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు బాకీ. నాలుగు కోట్ల మంది రేవంత్ రెడ్డి గారికి పడ్డ బాకీని గుర్తు చేయడానికే, నాలుగు కోట్ల మంది కాంగ్రెస్ పడ్డ బాకీని గుర్తు చేయడానికే ఈ బాకీ కార్డు తీసుకొస్తా ఉన్నాం. నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ మోసం ఏదైతే ఉన్నదో దీన్ని ఇంటింటికి తీసుకొని పోయే క్రమంలో మీడియా సహకారం కూడా మాకు అవసరం. దయచేసి మీరు కూడా సహకరించాలని కోరుతూ రేపటి నుంచి అన్ని భాషల్లో, ఉర్దూలో, అదేవిధంగా తెలుగులో, అదేవిధంగా ఇంగ్లీష్లో, అన్ని భాషల్లో కూడా కాంగ్రెస్ నయవంచనను ప్రజలకు వివరించడానికి ఈ బాకీ కార్డుల కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇంటింటికి తీసుకొని పోతాం, తప్పకుండా ప్రజల్ని జాగృతం చేస్తాం. కాంగ్రెస్ మోసాన్ని మా మీద కేసులు పెట్టినా, మా మీద ఏ రకంగా మమ్మల్ని వేధించే ప్రయత్నం చేసినా భయపడేది లేదు. మేము ఒకవైపు లీగల్గా న్యాయపరంగా ఎదుర్కొంటూనే అన్ని రకాలుగా కూడా న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆ కార్యక్రమం చేసుకుంటూనే, మరొక వైపు ప్రజల తరపున ప్రధాన ప్రతిపక్షంగా గొంతు విప్పుతూనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ నిలదీస్తూనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా వదిలిపెట్టమని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ ఇవాళ.